నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే ప్రైవేటు సంస్థల్లో ఐదు అంతకంటే ఎక్కువ సంవత్సరాలు పనిచేసి మానేస్తే, రిజైన్ చేస్తే, అటువంటి వాళ్ళకి గ్రాట్యుట్యూడ్తో పాటు Gratuity ఇవ్వాలి. గ్రాట్యుటీనే గ్రాటిట్యూడ్ అనమాట. అంటే వాళ్ళు చేసిన పనులకి, సేవలకి గుర్తించి ఈ విధంగా ఇవ్వాలి. అంతేగాని ఐదు సంవత్సరాలే పనిచేశారు కాబట్టి ఇట్లా ఇవ్వడానికి వీల్లేదు Gratuity అని చెప్పడానికి లేదు. ఎందుకంటే గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం దీని మీద తీర్పు ఇచ్చింది. ఐదు అంతకంటే ఎక్కువ సంవత్సరాలు పనిచేసిన ఏ ఎంప్లాయీకైనా ప్రైవేట్లో వాళ్ళకి ఈ విధంగా Gratuity ఇవ్వవలసిందే అని తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి అంటే, మినిమం సంవత్సరం పనిచేసిన ఏ ప్రైవేట్ సంస్థల్లో వ్యక్తికైనా సరే Gratuity తీసుకోవడానికి అర్హత ఉంది, Gratuity ఇవ్వవలసిందే అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది.